Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నేను లావణ్య ఫాదర్ రామారావు గారికి కాల్ చేసే ప్రయత్నం చేస్తాను, మాట్లాడదాం. యా, ఫోన్ రింగ్ అవుతుంది. So phone ringing. Hello
Vali గారు
Lavanya గారు నమస్తే.
నమస్తే అండి, ఎట్లున్నారు?
బాగున్నా బాగున్నాను. ఎలా ఉన్నారు మీరు?
అక్కడ రికార్డ్ చేస్తాడు.
హలో,
హలో, బాగున్నా అండి, మీరు ఎట్లున్నారు?
బాగున్నాను బాగున్నానండి. అదే వీడియో వచ్చింది, ముంబైలో మీరు మాల్వీ మల్హోత్రా ఇంటికి వెళ్ళారు, దాని గురించి మాట్లాడదామని చేశానండి.
అవును, పంపన వీడియోస్ నేను పంపితే ఏరేమో అని పంపలేదండి.
అయ్యో వేసాం కదండి, వేస్తున్నాం కదా,
అచ్చా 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 అంటే మీరు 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 వాళ్ళకే సపోర్ట్ కదా, అందుకని పంపలేదు నేను మీకు బేసిక్ గా.
దాని మీద ఇప్పుడు నేను వీడియో కూడా చేస్తున్నా. లేదు లేదండి, మేము నిజం వైపు, మీ వైపు నిజం ఉంటే మీ వైపే ఉంటాం. లావణ్య గారు,
వలి గారు, వలి గారు మరి అలా మాట్లాడుకుందామండి సార్. మీరు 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 చాలా క్యూట్ గా మాట్లాడతారు కాబట్టి నేను కూడా చాలా క్యూట్ గా మాట్లాడతా.
<laughs> లావణ్య గారు ఆ గొడవ గురించి ఒకసారి చెప్పరా?
నేను పెట్టిన ఎఫ్ఐఆర్ కాపీలో, సో నేను పెట్టిన ఎఫ్ఐఆర్ కాపీలో అండి ఏమని పెట్టాను, మాల్వి మల్హోత్రా వాళ్ళ తమ్ముడు కలిసి ఫస్ట్ నన్ను బెదిరించారు అని పెట్టాను. రెండో రోజుకి కంప్లైంట్ లో Raj Tarun యాడ్ చేశా.
ఓకే
అప్పుడు దాకా కూడా నాకు Raj Tarun పైన పెట్టాలని ఏం లేదు. నేను పెట్టిన దాంట్లో పోలీసులే కదా ఇప్పుడు చార్జ్ షీట్ లో ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో నిజాలు ఉన్నాయని ఇచ్చారు. తర్వాత మనది ఇప్పుడు కోర్టులో మనం చూసుకుంటాం, కోర్టులో కూడా నేనే గెలుస్తాను.
ఓకే ఓకే
రెండోది అదే ఎఫ్ఐఆర్ కాపీలో మాల్వి మల్హోత్రాకి Raj Tarun కి అఫైర్ ఉంది, అఫైర్ కారణంగానే నన్ను దూరం పెడుతున్నాడు, దూరం పెట్టాడు, ఇంట్లో నుంచి కూడా వెళ్ళిపోయాడు. డ్రగ్ కేసు చూపించినా ఏది చూపించినా సరే మెయిన్ రీజన్ అయితే మాల్వి మల్హోత్రా. నిన్న అది కూడా ప్రూవ్ అయింది కదండి.
ఓకే ఓకే. ఇప్పుడు మాల్వీ మల్హోత్రా ఇంటి దగ్గరికి మీరు వెళ్ళారు కదా, మీరు మీ ఫాదరు అలాగే ఇంకెవరెవరు వెళ్ళారు?
నేను మా ఫాదరు, మా ఇంకో ఫ్రెండ్, మా మెయిడ్.
ఏమంటున్నారు అక్కడ మీరు వెళ్ళిన తర్వాత? మాల్వీ మల్హోత్రాతో మీరు గొడవ పడుతున్నటువంటి వీడియో కూడా చూస్తూ ఉన్నాం.
గొడవ కాదండి, తిట్టాను, బిచ్ అని తిట్టాను, మొహం మీద ఊసాను, తుడుచుకుంది. కానీ మీరే ఇది ఆఫ్ the రికార్డే కదా,
కాదండి, ఇప్పుడు మీరు ఇంటి మీద దాడి చేసే ప్రయత్నం కనిపిస్తుంది అక్కడ.
ఆఫ్ the రికార్డా రికార్డా చెప్పండి.
లావణ్య గారు
కాదు, ఆఫ్ the record record చేస్తున్నారా?
మీరు స్క్రీన్లో ఉన్నారు.
<laughs> వాలి గారు సరే.
అంటే మీ కాదు కాదు జరిగింది చెప్పండి, జరిగింది అడుగుతున్నాను చెప్పండి అంతే.
జరిగిందే జరిగిందే జరగలేదే కాదు.
ఓకే.
మాట్లాడడానికే వెళ్ళామండి, మాట్లాడడానికే వెళ్ళాం.
అయితే మీరు అట్లా మీరు అట్లా డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోయి దుర్భాషలాడటం, తిట్టడం ఇది కరెక్టే అనుకుంటున్నారా?
ఆ మరి మీరు అదే మాట మాల్వీ మల్హోత్రాని అడిగారా? నా నా మనిషిని ఎందుకు పెట్టుకుందో ఇంట్లో, అది కరెక్టా?
అంటే మీకు మీకు పెళ్లి కాలేదు కదా, అంటే పెళ్ళైనట్టుగా ఆ లివింగ్ లివింగ్ రిలేషన్లో ఉన్నారు.
సరే, పదకొండు సంవత్సరాలు లివింగ్ రిలేషన్షిప్ లో అయితే ఉన్నాడు కదా, పెళ్లి కాలేదని మీరు చెప్పొద్దండి, ఇంకా కోర్టు చెప్పాలి కదండి, కోర్టుకి ఎక్కింది కదా.
కానీ ఆ కోర్టులోనే ఆ కోర్టులోనే ఆ రోజు Raj Tarun బెయిల్ ఇచ్చినప్పుడు పెళ్లికి సంబంధించిన ఆధారాలు చూపించడంటే మీ లాయర్ ఫెయిల్ అయ్యారంట కదా.
సంబంధించిన ఆధారాలు లేక కాదండి, మా లాయర్ ఆన్లైన్ వాదించడం జరిగింది. అవతల పక్క పీపీ, మరి ఇప్పుడు Raj Tarun వాళ్ళ లాయరే బయట ఎక్కడో చెప్తున్నారు, మరి ఆ రికార్డింగ్ కూడా వస్తుంది కదండి, పీపీని మేనేజ్ చేశారని ఇది అదని చాలా ఉన్నాయి కదా. మరి వాళ్ళ వాళ్ళిద్దరికి పెళ్ళయిందని ఒక దగ్గర ఉన్నారండి? దేనికి ఉన్నారు వాళ్ళిద్దరు? సినిమా షూటింగ్ అని ఉన్నారా, లేదా next next movie script next movie script చదువుతున్నారంటారా కలిసి?
వాళ్ళు కాదు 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 కాదండి, ఇప్పుడు ఎవరు ఎవరితోనైనా ఉండొచ్చు కదా.
అవును, నేను కూడా ఎవరింటికైనా వెళ్ళి గొడవ పడొచ్చు కదా.
<chuckles> ఓకే. అంటే అట్లా ఇంటికి వెళ్ళి గొడవ చేసే రైట్ ఉండదు కదండి.
ఇప్పుడు ఇప్పుడు వలి గారు వలి గారు ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం.
ఇప్పుడు ఏదైనా ఏదైనా ఉంటే
నేను అన్నోన్ పర్సన్, ఒక సంబంధం లేని పర్సన్
ఓకే.
వాళ్ళతో మాట్లాడడానికి వెళ్ళడము ఇదో ఇదో అదే చేయలేదు. ఓకే, నేను ఏదైతే కేసు పెట్టానో ఆ కేసుకి సంబంధించిన మనుషుల మీదకి వెళ్ళాను. ఆవిడ మీడియా ముందుకు వచ్చి నేనేమీ చేయలేదు, నేను ఒక నంగనాచిని, ఆ నాకు Raj Tarun సినిమా తప్ప ఎటువంటిది ఏమీ లేదు, సినిమా తప్ప ఇంకేమీ లేదు అని మాట్లాడింది.
ఓకే. ఇప్పుడు మీరు ముంబై పోలీ పిఎస్కి వెళ్ళారా మీరు?
అవునండి, వెళ్ళాం.
ఏమన్నారు పోలీసులు?
ఏమనలేదు,
ఏమనలేదా?
ఏమనలేదు,
మీరు ఏమని ఇచ్చారు కంప్లైంట్ ముంబై పిఎస్లో?
కంప్లైంట్ ఏమి ఇవ్వలేదండి.
ఓకే ఓకే. ఇప్పుడు ఏంటి నెక్స్ట్ ఏం జరుగుతుంది అనుకుంటున్నారు? Raj Tarun అయితే నిందితుడిగా చేర్చారు పోలీసులు, కానీ కోర్టులో Raj Tarun లాయర్తో కూడా నేను మాట్లాడాను.
అవునండి.
సో అన్ని సాక్ష్యాలు ఆధారాలు Raj Tarunకే పాజిటివ్గా ఉన్నాయి అని చెప్తా ఉన్నారు.
ఆయన లాయరా జడ్జా అండి? ఎవరైనా పేరేంటి?
లాయర్ లాయరు
ఆయన పేరేంటండి?
మధు శర్మ
మీరు మాట్లాడింది ఆజాద్తో కదా?
కాదండి, Raj Tarun lawyer Madhu Sharma.
Okay okay.
Okay
అంటే అంటే ఎవరు లాయర్ వాళ్ళ సైడే మాట్లాడుకుంటారు కదండి.
ఓకే.
మరి మరి Raj Tarun మద్దతుగా ఉంటే మరి చార్జ్ షీట్ లో ఎందుకు ఇది రాశారు? అంటే పోలీసులు అబద్ధమా?
ఏం రాశారు?
లావణ్య గారు ఏం రాశారు చెప్పండి?
చార్జ్ షీట్ లో లావణ్య చెప్పినవి వాస్తవాలు ఉన్నాయి అని ఎందుకు రాశారు?
అవును. ఇద్దరు కలిసున్నమాట వాస్తవం కదా! పదకొండు సంవత్సరాల దగ్గర ఒకే విల్లాలో ఉన్నారు.
అవును, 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 అవునండి ఉంది.
అందులో వాస్తవం ఉంది. హ్మ్. ఇద్దరు ఎ ఎ ఎ హ్మ్.
నా మెడలో మూడు ముళ్ళు వేసిన దానికి వాస్తవం ఉంది. మేము ఆ ఎవిడెన్సెస్ కూడా మేము కోర్టులో సబ్మిట్ చేయడం జరుగుతుంది.
హ్మ్.
ఖచ్చితంగా నేను కోర్టులో గెలుస్తాను. గెలిచిన రోజున వలి గారు మీరు నాకు కంగ్రాచులేట్ చేస్తారు.
ఓకే.
యా
ముఖ్యంగా మీ మీ ఇద్దరికీ పెళ్ళైనట్టుగా, హ్మ్. హిందూ వివాహ చట్టం ప్రకారం అగ్ని సాక్షిగా పెళ్ళైనట్టుగా అవన్నీ సాక్ష్యాలు మీరు చూపించలేకపోయారంట కదా!
హిందూ ఓకే హిందూ హిందూ యాక్ట్ ప్రకారం ఏడడుగులు వేసినా, మెడలో తాళి కట్టినా, బొట్టు పెట్టినా, అందులో ఏ ఒక్క ఘట్టం జరిగినా పెళ్ళైనట్టేనండి.
హ్మ్.
అండ్ అదే లా ప్రకారం రెండు సంవత్సరాలకి మించి లివింగ్ టుగెదర్ ఉన్న జంటకి దాన్ని పెళ్లి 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 కిందనే కన్సిడరేషన్ చేస్తారు. అందులో మాది పదకొండో సంవత్సరం, పదకొండో సంవత్సరం టుగెదర్ ఒక రూఫ్ కింద అండి.
హ్మ్.
టూ థౌజండ్ ఎయిట్ నుంచి మేమిద్దరం బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అండి.
ఓకే. మీరు అంత దూరం వెళ్లారు. ముంబై వెళ్లారు.
మేము అందరి కపుల్స్ లాగే.
ఆహ్, వాళ్ళతో గొడవ పడ్డారు. Raj Tarun కూడా కామ్‌గా కూర్చో కూర్చొనున్నాడు. హ్మ్. ఎ మీరు Raj Tarunతో మాట్లాడినప్పుడు ఏం చెప్పాడు Raj Tarun? ఆ ఇంట్లో?
ఏం చెప్పలేదండి, తను బయలుదేరి వద్దాం అనుకున్న టైంకి ఆవిడ ఆపేసింది. మరి మీరు ఆ దృశ్యాలు చూసే ఉంటారు. టీ షర్ట్ బట్టి వెనక్కి లాగి ఎలా వెళ్ళిపోతావు నువ్వు అని అంటుంది.
హ్మ్. ఆహా! అంటే మీతో వచ్చేద్దామని డెసిషన్ తీసుకున్నాడా Raj Tarun?
తీసుకున్నారు కదండి, ఆ విజువల్స్ లో ఉంది కదా.
హ్మ్.
మా మా ప్రేమ మా కనెక్షన్ కూడా ఎక్కడికి పోతుందండి. మేము ఎండ్ ఆఫ్ the day మేము మేము కలుస్తాము,
హ్మ్.
మేము భార్యాభర్తలమే. మేము మేము విడిపోవాలి అనుకుంటే మేము క్లోజర్ ఇచ్చుకొని విడిపోతాం.
హ్మ్. హ్మ్. అంటే మీతో రాదలుచుకోలేదు. ఆ వీడియోలో ఒకసారి మీరు క్లియర్‌గా చూస్తే
అదే అండి, పక్కన ఆవిడ ఎల్లు రాజు నువ్వు అంటుందండి రావడానికి.
నా లోపలికెళ్ళమంటుంది ఆవిడ.
మరి లోపలికి వెళ్ళమంటే ఎలా వస్తాడండి నాతో?
నా మీరంత గొడవ చేస్తున్నారు కాబట్టి, ఈ గొడవలో నువ్వు ఇన్వాల్వ్ కాకు, నువ్వు లోపలికెళ్ళిపో అని చెప్పేసి అంటూ ఉంది కదా!
ఎవరండి వాళ్ళిద్దరు బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండా?
కావచ్చు.
అడిగారా మరి?
కావచ్చు. కావచ్చు, కాకపోవచ్చు. బాయ్ ఫ్రెండా, గర్ల్ ఫ్రెండా అనేది.
ఇప్పుడు ఇప్పుడు eleven years eleven years relationship లో ఉన్న నాకు ఆ హక్కు ఉంటుందా నా మనిషి నన్ను వదిలేసి వెళ్ళిపోతే?
హ్మ్. కా కాదు లావణ్య, మీరు లీగల్‌గా ఫైట్ చేయాలి గానీ, ఇట్లా ఇంటి మీదకెళ్ళి దాడి చేయడం కరెక్ట్ కాదని చెప్పి తెలుస్తా ఉంది కదా!
మరి మరి ఇప్పుడు అదే అదే మాటకి నేను మిమ్మల్ని అడగాలి. మీరు కూడా నాకు కాల్ చేశారు, అడిగారు. ఒక కాల్ చేశారని అడిగిన దానికే నేను సమాధానం చెప్పుకుంటున్న పరిస్థితిలో మనం ఉన్నప్పుడు, నా జీవితంలో నాకు ఇది చేసినప్పుడు నేను ఎందుకు అడగకూడదు? డెఫినెట్ గా అడుగుతాను. నా పెయిన్
హ్మ్. ఆ! అంటే అక్కడికెళ్ళి బూతులు తిట్టడం, వాళ్ళతో హ్మ్.
నేను తిడతాను, నా హక్కు.
యా
కానీ పూర్తిగా చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోవటమే. ఇప్పుడు పోలీస్ వ్యవస్థ ఉంది, కోర్టులు ఉన్నాయి, అన్నీ మీరు లీగల్గా అట్లా ఫైట్ చేయాలి. కానీ వ్యక్తిగతంగా పోయి భౌతిక దాడులకు దిగటం ఇది సరైన పద్ధతి కాదు కదా.
సరే అండి, పద్ధతులు ఆ, లావణ్య ఒక్కతే ఫాలో అవ్వట్లేదు, లావణ్య ఒక్కతే చేయట్లేదు అంటే ఆ, ప్రతి ఆ, సంసారం చేసుకునే ఆడదానికి ప్రతి సంసారం చేసుకునే ఆడదానికి తెలుస్తది ఆ నొప్పి ఏంటో. రేపొద్దున మీరు ఎప్పుడో ఒక దగ్గర మరి ఏదో ఎక్కడో ఎక్కడో దగ్గర అయినప్పుడు మీకు కూడా అంటే అనుభవాలు అవుతుంటాయిలేండి, లైఫ్ అదే నేర్పిస్తుంటుంది.
ఇప్పుడు ఎక్కడున్నారు లావణ్య మీరు? <laughs>
నేనా అండి ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాను, ఒక త్రీ అవర్స్ హైదరాబాద్ కి.
ఓకే, ఎప్పుడు వస్తారు హైదరాబాద్?
రేపు రేపు డెఫినెట్ గా అండి, డెఫినెట్ గా రేపు నిరాహార దీక్షకి అన్ని ప్రిపేర్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.
వచ్చాక ఒక ఇంటర్వ్యూ చేద్దాం. నిరాహార దీక్ష ఎక్కడ చేస్తున్నారు? ముంబైలో చేస్తున్నారా, హైదరాబాద్లో చేస్తారా?
మా అసోసియేషన్ ముందండి. రెండు వందల కిలోమీటర్లు ముంబైకి కాదండి, రెండు వందల కిలోమీటర్లు హైదరాబాద్ కి. నిన్న అరిసి అరిసి నా గొంతు పోయింది, మీరు ఇంకా అరిపిస్తున్నారు నాతో.
ఇప్పుడు రా
నిరాహార దీక్ష నిరాహార దీక్ష మా అసోసియేషన్ ముందు రేపు ఉదయం పదకొండు గంటలకి నేను చేయబోతున్నాను.
ఓకే, ఏ ఏమని డిమాండ్ చేస్తారు?
యా
నిరాహార దీక్ష డిమాండ్ ఏంటి?
రేపు పొద్దున చెప్తా అండి లైవ్ లో.
రేపు పొద్దున్న చెప్తారా?
Yeah
Yeah, okay, thank you very much Lavanya గారు.
thank you so much అండి. Have a nice day.